బస్సు యాత్ర జరుగుతున్న సమయంలో డెఫినెట్గా ఒక రాయి అనేది ఒక వ్యక్తి బలంగా విసరడం జరిగింది. అది సీఎం గారికి forehead, left side forehead మీద తగిలి అక్కడి నుంచి పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారి ముక్కుకి కంటికి తగిలి అక్కడి నుంచి కింద పడడం మనం వీడియో ఫుటేజ్ చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియో ఫుటేజెస్ మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా ఎన్హాన్స్మెంట్ కోసం ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ కూడా పంపించాము. దాంట్లో ఒక రాయి అని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. వేలాది మంది వచ్చారు ఆ పర్టికులర్ మీటింగ్కి. అది ఎవరు అని కనుక్కోవడం అనేది మేము ఈ ఈ ఫుటేజెస్ అన్నీ చూస్తే తప్ప మనము కుదరదు. We already have strong evidence and strong leads. అతి తొందరలోనే డెఫినెట్గా మేము పట్టుకుంటామని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ I'm sure. అక్కడ మా క్లూస్ టీం వాళ్ళు కొన్ని స్టోన్స్ అయితే కనుగొన్నారు. బట్ ఏది ఏ స్టోన్ కరెక్ట్గా అన్నది మాత్రం మనం అక్యూజ్ దొరికిన తర్వాత మనం చెప్పగలం. రాయి ఇసరడం గట్టి బలంగానే వేశారు. సెన్సిటివ్ ఏరియాస్ తగిలితే ఇంకా చాలా ప్రమాదం జరిగేది జరిగింది. It's a totally unfortunate incident. ఒక తగలని చోట తగిలితే ఏమయ్యేది?
సార్, ఇంకోటి పూలదండలతోటి ఆ, తీస్తుంటే తగిలిందని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి.
లేదు, పోలేదండి. అది ముందు ఎక్కడ ఉందా? అక్కడ లేదు, లేదు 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 అట్లా లేదు లేదు అట్లా.
సీఎం జగన్‌పై రాయి దాడి ఘటనను విజయవాడ సిపి కాంతిరాణా తీవ్రంగా పరిగణించి దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇదే కాంతిరాణా రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున మాజీ ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబుపై నందిగామలో రాళ్ల దాడి జరిగినప్పుడు సిపిగా ఉన్నారు. అప్పుడు మాత్రం ఆయన ఆ ఘటనను తేలిక చేసి మాట్లాడారు. వెంటనే కేసు కూడా నమోదు చేయలేదు. తెదేపా నేతలు ఒత్తిడి పెంచడంతో అతి కష్టం మీద సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ కింద కేసు కట్టారు. ఇంతవరకు నిందితులెవరో గుర్తించలేదు. అసలా కేసు దర్యాప్తు జరుగుతుందో లేదో కూడా తెలీదు.
సార్, గతంలో ఈ అంటే మన నందిగామ దగ్గర ప్రతిపక్ష నేత మీద దాడి జరిగినప్పుడు సో తప్పుడు సెక్షన్లతో పెట్టారు.
సరిపోతుంది. అప్పుడు ఏదైతే కంప్లైంట్ వచ్చిందో నేను ఆ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేశాము.
అంటే ఇప్పటి వరకు అసలు ఆ కేసు పొజిషన్.
మీరు అది ఎట్లా జరిగింది ఏంటి అన్నది మీరు తర్వాత మేము చాలా ఎంక్వైరీ చేసాము. There was no C C T V footage. తర్వాత మేము నోటీస్ కూడా వచ్చి రమ్మని చెప్పి అడిగాము, ఎవరు రాలేదు. చివరికి మా స్టాఫ్ని తీసుకెళ్ళి నేను స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడం జరిగింది.
అప్పుడు ఇప్పుడు సిపి ఒక్కరే, జరిగింది ఒకే తరహా ఘటనలు. ఒకరు ప్రస్తుత ముఖ్యమంత్రి, మరొకరు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి. కానీ అప్పుడు ఇప్పుడు సిపి స్పందించిన తీరే ఆయన ఏకపక్ష వైఖరికి అద్దం పట్టింది. ఎంత అధికార పార్టీతో అంటకాగితే మాత్రం బాధ్యతాయుతమైన పోలీస్ కమిషనర్ పోస్టులో ఉన్న అధికారి స్పందించేది ఇలాగేనా? తన వైఫల్యాన్ని, పక్షపాత ధోరణిని ప్రశ్నించిన మీడియా విపక్షాలపై కాంతిరాణా ఎన్నికల సంఘానికే ఫిర్యాదు చేశారే. తమపై నిరాధార అసత్య ఆరోపణలు చేస్తున్నారని గింజుకున్నారే. పోలీసు నాయకత్వాన్ని ఆత్మరక్షణలో నెట్టేయడానికి అవమానకరమైన ఆరోపణలతో కథనాలు రాస్తున్నారని తెగ బాధపడిపోయారే. పోలీసు అధికారులు ఏ పార్టీకి కొమ్ము కాయకుండా నిష్పాక్షికంగా వ్యవహరిస్తే ఎవరైనా వారిని ఎందుకు తప్పుపడతారు? మీరు ఏమాత్రం నిష్పాక్షికంగా వ్యవహరించడం లేదనడానికి సీఎం జగన్, ప్రతిపక్ష నేత చంద్రబాబుపై దాడి జరిగిన సందర్భాల్లో మీరు స్పందించిన తీరే అద్దం పడుతోంది కదా.